ఎలాంటి mattress తీసుకుంటే బెటర్ అంటారు?
పెట్స్ కూడా చాలా మంది మ్యాట్రసెస్ మీద, సోఫాల మీద కూర్చోబెట్టుకుంటూ ఉంటారు. సో వీటి హెయిర్ అనేది is also it will cause allergies. రిపీటెడ్గా ఒకటే ఏరియాలో పడుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు గుంతలాగా కిందికి వెళ్ళిపోవడం కానీ, ఒక్కొక్కళ్ళ బాడీ ఒక్కొక్క పొజిషన్లో కంప్లీట్ రెస్ట్లోకి, కంప్లీట్ డీప్ స్లీప్లోకి వెళ్తూ ఉంటుంది.
అవును.
ఎప్పుడైనా కూడా బ్యాక్ అనేది స్ట్రైట్గా ఉండాలి, షోల్డర్స్ అనేవి స్ట్రైట్గా ఉండాలి.
Hi, hello, welcome to Aadhan. ఈరోజు మనతో పాటు Physiotherapist Bhanu Purnima గారు ఉన్నారు. సో భాను పూర్ణిమ గారిని అడిగి అసలు మ్యాట్రిసెస్కి, మనకి స్లీప్కి, బ్యాక్ పెయిన్కి అసలు ఎలాంటి రిలేషన్ ఉంటుంది, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడిగి మనకున్న చిన్న చిన్న డౌట్స్ కూడా క్లారిఫై చేసుకుందాం. హాయ్ భాను గారు, ఎలా ఉన్నారు?
హలో చైత్య, బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. సో మనకి ఇక్కడ mattress ఫ్యాక్టరీకి వచ్చేసాము. ఇప్పుడు జనరల్గా మ్యాట్రిసెస్కి స్లీప్కి అసలు ఏంటి సంబంధం? మ్యాట్రిస్ని బట్టే మనకి బ్యాక్ పెయిన్ వస్తుందని కొంతమంది చెప్తారు. అసలు మన స్లీప్కి బెడ్కి ఎంత పాత్ర ఉంది?
మన డేలో 8 hours minimum sleep మన రిక్వైర్మెంట్ బాడీకి. సో అంటే డేలో 1/3 పార్ట్ మనం mattress మీదే స్పెండ్ చేస్తాం.
ఎస్.
సో ఎంత టైం మనము mattress మీద స్పెండ్ చేస్తున్నప్పుడు సో అది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. మా స్లీప్ అనేది మన బాడీకి రెస్టింగ్ ఫేజ్.
ఓకే.
సో మన బాడీకి రెస్ట్ ఇవ్వాలి అంటే మనం ఎంత కంఫర్టబుల్గా ఉంటే మన బాడీకి అంత రెస్ట్ దొరుకుతుంది.
ఓకే.
సో అందులో కీలక పాత్ర మ్యాట్రెస్ది. So mattress is definitely very very important.
Okay. Mattress ఒక్కటే ఇంపార్టెంటా, లేకపోతే mattress మీద మన పొజిషన్స్, స్లీపింగ్ పొజిషన్స్ అసలు వింత వింత జంతువులు వచ్చేస్తాయి ఆ టైంలో. సో అది ఏ పొజిషన్ కరెక్ట్ అంటారు?
ఏ పొజిషన్ కరెక్ట్ అనేది ఎవరు చెప్పలేరండి. బట్ when అంటే ఒక్కొక్కళ్ళ బాడీ ఒక్కొక్క పొజిషన్లో కంప్లీట్ రెస్ట్లోకి, కంప్లీట్ డీప్ స్లీప్లోకి వెళ్తూ ఉంటాము. సో పొజిషన్ అనేది బేసిక్గా మనం చూడాల్సింది, మనం పడుకున్నప్పుడు రెస్ట్ అయినప్పుడు మన బ్యాక్కి కంప్లీట్గా రెస్ట్ దొరుకుతుందో లేదా, సో మన స్పైన్ కంప్లీట్గా స్ట్రైట్ అయిందా లేదా, మన షోల్డర్స్కి, మన బాడీ కాంటోర్స్ అన్నిటికీ కంప్లీట్గా mattress మీద ఆన్ అయ్యా లేదా. సో ఎప్పుడైతే కంప్లీట్ రెస్ట్ పొజిషన్ దొరుకుతుందో అది మనం కంఫర్టబుల్ పొజిషన్ అని చెప్పుకోవచ్చు.
ఓకే. ఓకే. మనం కూర్చొని టీవీలు చూసినా లేకపోతే ఫోన్ చూసినా అప్పుడు అందరూ బెడ్, అది ఇప్పుడు టీవీ హాల్లో నుంచి బెడ్రూమ్లోకి వచ్చేసింది. సో బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడ కూడా మనం వింత వింత పొజిషన్స్ పెట్టి టీవీలు చూస్తాము. మనకి ఇంకా ఫోన్ యాంగిల్స్ చెప్పవసరం లా, వింత యాంగిల్స్ వస్తాయి. సో ఆ టైంలో మన బాడీ మీద, మన స్పైనల్ కార్డ్ మీద ఎలాంటి ప్రెషర్ పడుతుంది?
స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ పడడం అని చెప్పేదానికంటే స్పైనల్ ఉండాల్సిన పొజిషన్ కంటే ఆడ్ యాంగిల్స్లో ఎప్పుడైతే ప్రెషర్ పడుతుందో సో స్పైనల్ కార్డ్ మీద స్ట్రెస్ ఎక్కువ పడుతుంది. సో మనం ప్రెషర్ పడతామని చెప్పేదానికంటే స్ట్రెస్ ఎక్కువ పడుతుందని చెప్పొచ్చు.
ఓకే.
స్పైనల్ కార్డ్ అనేది ఒక యాంగిల్లో, సో మనకి కర్వ్స్ ఉంటాయి. స్పైనల్ కార్డ్ మనకి స్ట్రైట్గా కనిపిస్తుంది కానీ అది కర్వేచర్స్ ఉంటాయి. సో నెక్ దగ్గర లార్డోసిస్ ఉంటుంది, థొరాసిక్ ఏరియా అంటే మన రిబ్స్ ఉన్న ఏరియాలో కైఫోసిస్ ఉంటుంది, మళ్ళీ బ్యాక్ ఏరియా లంబార్ ఏరియాకి వచ్చేటప్పటికి మళ్ళీ లార్డోసిస్లోకి వస్తుంది. సో ఆ కర్వేచర్స్కి మనము ప్రాపర్ కుషనింగ్ కానీ ప్రాపర్ అది మెయింటైన్ చేయడానికి కావాల్సిన ఈ సరిపోను దానికి రెస్టింగ్ పొజిషన్ కానీ ఎప్పుడైతే ఇవ్వమో, సో ఎప్పుడైతే యాంగిల్స్ మనము ఆడ్ యాంగిల్స్లో ఎప్పుడైతే ఉంటామో ఆటోమేటిక్గా దాని మీద ప్రెషర్ అనేది పడుతుంది, ఆటోమేటిక్గా దాని మీద స్ట్రెస్ అనేది పడుతుంది. సో అందులో ఉన్న మస్కులేచర్ వీక్ అవ్వడము, దానివల్ల పెయిన్స్ రావడము అనేది మనము చూడొచ్చు.
ఓకే. ఓకే. సో అలా పెయిన్ వచ్చినప్పుడు దానికి క్యూర్ ఏం చెప్తారు?
సో అలాంటి పెయిన్ వచ్చినప్పుడు ఫస్ట్ మనము పోస్చర్స్ అనేవి కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. సో మనం అన్నప్పుడు చాలా టైం మనము mattress మీద స్పెండ్ చేయడం అయితే ఐదర్ మనం ఫోన్ చూస్తూ ఉండటం కావచ్చు, లేకపోతే టీవీ చూస్తూ ఉండడం కావచ్చు. సో ఎప్పుడైతే మనము చూస్తూ ఎక్కువ టైం మనం ఎప్పుడైతే స్పెండ్ చేస్తామో సో మన దీనికి కంప్లీట్ రెస్టింగ్ అనేది మనం ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
సో అంటే కంఫర్టబుల్ పొజిషన్లో ఎప్పుడైనా కూడా బ్యాక్ అనేది స్ట్రైట్గా ఉండాలి, షోల్డర్స్ అనేవి స్ట్రైట్గా ఉండాలి. సో ఆ పొజిషన్ మనం మెయింటైన్ చేసుకోగలిగితే సో మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటిని మనం చాలా అవాయిడ్ చేయొచ్చు.
ఓకే. ఓకే. సో మరి mattress దగ్గరకు వస్తున్నాము. ఎలాంటి mattress తీసుకుంటే బెటర్ అంటారు?
సో ఎలాంటి mattress అంటే mattress మనం పర్చేస్ చేస్తున్నప్పుడు అంటే మనం ఇందాకే చెప్పుకున్నాం కదా, మోర్ దాన్ 8 అవర్స్ అంటే డే మన ఎంటైర్ లైఫ్లో 1/3 ఆఫ్ the time మనం mattress మీద స్పెండ్ చేస్తాం. సో అంత ఇంపార్టెంట్ mattress మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు సో మన బాడీకి రెస్టింగ్కి ఎంత కంఫర్ట్ ఇస్తుంది సో అనేది మనం చూసుకోవాలి. సో మనము mattress ని ఇట్లా ప్రెస్ చేసి చూసినప్పుడు అది బాగా సాఫ్ట్గా ఉండకూడదు, అలా అని బాగా ఫర్మ్గా కూడా ఉండకూడదు.
ఓకే. ఓకే.
సో మీడియం అంటే మనం బాడీ కాంటోర్స్ అనుకున్నాం కదా, అంటే స్ట్రైట్గా కనిపిస్తుంది కానీ యాక్చువల్గా స్ట్రైట్గా.
మీడియం. స్ట్రైట్ కాదు.
సో ఆ కాంటోర్స్కి సపోర్ట్ చేస్తూ మీడియం ఫర్మ్నెస్ ఉండే mattress సెలెక్ట్ చేసుకుంటే మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు ప్రజెంట్ మనకి మార్కెట్లో వస్తున్న లేటెక్స్ మ్యాట్రిక్స్ అని వస్తుంది. సో ఇప్పుడు చాలా మంది దానికి డిమాండ్ ఎక్కువ ఉంది. అది ఎంతవరకు హెల్త్కి బెనిఫిట్ చేస్తుంది అంటారు?
ఏదైనా కూడానండి, మీరు మనం ఏ మెటీరియల్ అయినా తీసుకున్నా మనం పడుకున్నప్పుడు, సో మన mattress మీద రెస్ట్ అయినప్పుడు సో మన బాడీకి సఫిషియంట్ బౌన్స్ దాని నుంచి రావాలి. అలా అని అది మన బాడీ వెయిట్ని ఆపగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మన బాడీ వెయిట్ని అది ఆపగలిగి సఫిషియంట్ సపోర్ట్ కనుక ఇవ్వగలిగితే సో అది మనము best mattress అని చెప్పొచ్చు.
హ్మ్. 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 ఓకే. సో, ఇప్పుడు మరి బెడ్ హైజీన్ ఎంత ముఖ్యం? మనం వేసుకున్న డ్రెస్సులే రోజుకోటి మార్చేస్తాం.
<laughs>
బట్ మనం మోస్ట్‌లీ మనం ఆ బెడ్ మీద గడుపుతాము. అట్‌లీస్ట్ వీక్లీ వన్సో లేకపోతే మంత్లీ వన్సో దాన్ని మనం వాష్ చేస్తూ ఉంటాం జనరల్‌గా. మరి బట్టలకైతే ఎంత తీసుకుంటాము. మరి బెడ్ మీద ఉన్న బెడ్ షీట్‌లకి అంత తీసుకోవాల్సిన అవసరం లేదంటారా?
తీసుకోవాల్సిందేనండి, ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ డైలీ కాకపోయినా కనీసము 3 డేస్కి ఒక్కసారైనా ఇది చేయాలి.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఇంకొకటి, మన mattress మీద ఆర్ బెడ్ మీద మనం చేయకూడని పని ఫుడ్ తినడం.
హ్మ్. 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 హ్మ్.
సో మనం రియలైజ్ అవ్వము, ఫుడ్ తినేస్తాము, దులిపేసి పోయిందిలే అని అనుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బట్ యాక్చువల్లీ ఫుడ్ తిన్నప్పుడు ఫుడ్ పార్టికల్స్ దాని మీద ఉండిపోవడం కానీ, లేదంటే ఎక్కువసేపు మనము అంటే ఎక్కువ రోజులు మనం దాన్ని వాష్ చేయకపోతే మనకి కళ్ళకు కనిపించకుండా డస్ట్ మైట్స్ అనేవి వచ్చేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ డస్ట్ మైట్స్ కనుక వచ్చేస్తే అవి అలర్జీస్ కాజ్ చేయడం కానీ, అంటే ఇప్పుడు ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్ చేయటం కానీ అలాంటివి ఛాన్సెస్ చాలా ఉంటాయి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ప్లస్ ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్, ఇదిగోండి నా చేతిలో ఉంది చూస్తున్నారు కదా, పెట్స్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
సో పెట్స్ కూడా చాలా మంది మ్యాట్రసెస్ మీద, సోఫాల మీద కూర్చోబెట్టుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీటి హెయిర్ అనేది is also it will cause allergies.
Okay.
So మనం పెట్స్ని ఎంత మనకి ఎంత ప్రేమ ఉన్నా వాటిని మనం ఎంత ముద్దుగా చూసుకున్నా మ్యాట్రసెస్ మీదకి అలౌ చేయకుండా ఉండడమే బెటర్.
హ్మ్. హ్మ్.
So మా ఇంట్లో అయితే ఆడుతుంది కానీ Coco is not allowed on sofas or mattresses.
okay. హ్మ్. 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 Oh! Okay.
So ఇది కూడా హైజీన్కి చాలా ఇంపార్టెంట్.
సో ఓకే.
సో అది.
హ్మ్. సో, జనరల్‌గా చిన్న పిల్లలకి కానీ, లేకపోతే పెద్దవాళ్ళకి కానీ, ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్‌కి కానీ ఎలాంటి మ్యాట్రెసెస్ సూట్ అవుతాయంటారు?
సో ప్రెగ్నెంట్ లేడీస్కి మ్యాట్రసెస్ అంటే అంటే వాళ్ళకి అబ్డామన్ ఏరియాలో వెయిట్ ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళు బ్యాక్ మీద రెస్ట్ చేయలేకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఏంటంటే mattress మార్చే దీనికి కాకుండా సపోర్టింగ్ పిల్లోస్ దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో లేదా సైడ్కి పొజిషన్ అంటే వాళ్ళు కంఫర్టబుల్ పొజిషన్లో వాళ్ళు రెస్ట్ అయినప్పుడు పిల్లోస్ పొజిషనింగ్ చేసుకుంటే కంఫర్టబుల్గా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో మ్యాట్రసెస్ కూడా సైడ్కి తిరిగి పడుకున్నప్పుడు ఆర్ ఎనీ పొజిషన్, కాలు దగ్గరికి ముడుచుకొని పడుకున్నప్పుడు, ఇలాంటి పొజిషన్స్లో పడుకున్నప్పుడు సపోర్ట్ ఉన్నట్టు చూసుకుంటే సరిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
దానికి mattress మార్చలేకపోవచ్చు, బట్ డెఫినెట్లీ పిల్లో సపోర్ట్ తీసుకొని పొజిషనింగ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. జనరల్‌గా మనం బెడ్స్ ఎన్ని సంవత్సరాలకి మార్చాలి మ్యాట్రిసెస్? అండ్ ఇంకొకటి, ఇంక ఈ బెడ్ పని అయిపోయింది, మనం మార్చాలి అని మనకి ఎలా తెలుస్తుంది? ఏ టైంలో తెలుస్తుంది?
So usually mattresses ఇయర్స్ టుగెదర్ వాడేస్తూ ఉంటారండి. మోర్ దాన్ 30 years, 40 years కూడా చాలామంది వాడేస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో మ్యాట్రసెస్ అన్ని ఇయర్స్ వాడటము అంత మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
సో ఒకటి ఫస్ట్ హైజీన్ రీజన్ ఒకటైతే, ప్లస్ ఇంకొకటి మనము ఇయర్స్ టుగెదర్ దాని మీద కంటిన్యూస్గా ప్రెషర్ పెట్టినప్పుడు సో దాని కాంటోర్స్ అనేవి దెబ్బతింటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దానికి ఒక షెల్ఫ్ లైఫ్ అనేది ఉంటుంది.
హ్మ్.
దానిలో యూజ్ చేసే మెటీరియల్ కానీ, ఫోమ్ కానీ, దాంట్లో ఉండే స్ప్రింగ్స్ కానీ, సో వాటి లైఫ్ ఎంతైతే ఉంటుందో అది అంటే వాటి సర్వీస్ ఉన్నంత వరకు, అంటే మనం యూజ్ చేసిన మెటీరియల్స్ని బట్టి, క్వాలిటీని బట్టి mattress లైఫ్ అనేది ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
సో అది బాగున్నన్ని రోజులు మనం కంఫర్టబుల్గా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ వన్స్ దాని సర్వీస్ అయిపోయింది అన్నప్పుడు, అంటే మనకి లంపీ లంపీగా వచ్చేస్తాయి, అంటే ఒక చోట ఫోమ్ గుంతలు పడిపోవడము, లేకపోతే మనం కూర్చున్నప్పుడు అంటే రిపీటెడ్గా ఒకటే ఏరియాలో పడుకున్నప్పుడు కూర్చున్నప్పుడు గుంతలాగా కిందికి వెళ్ళిపోవడం కానీ, లేదా మనం ఉదయం లేవగానే మనకి బ్యాక్ పెయిన్ వస్తున్నట్టు అనిపించడం కానీ, సో ఇలాంటివి మనము ఎప్పుడైతే గమనిస్తామో ఇమీడియట్గా మనకి mattress మార్చే టైం వచ్చింది అని మనము తెలుసుకోవచ్చు.
హ్మ్. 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 గుంతలు పడిపోతూ ఉంటారు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 ఓకే. సో, జనరల్‌గా కొంతమంది డాక్టర్స్ ఏమో బ్యాక్ పెయిన్ వస్తుంది అంటే కింద పడుకోమని చెప్తారు. ఇంకొంతమంది కింద పడుకోని అవసరం లేదు, మీరు బెడ్ మీద పడుకోండి, బట్ పొజిషన్స్ మార్చండి అని చెప్తారు. అసలు మిత్ ఏది, ఫ్యాక్ట్ ఏంటి?
కింద పడుకోవడం అనేది అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి mattress వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది అని అనుకుందాం.
హ్మ్. హ్మ్.
సో అంటే
హ్మ్.
mattress బాగా మనం పడుకోగానే లోతుకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో పాతకాలంలో హంసతులిక తలపాలనేవాళ్ళు, అంటే హంసల రెక్కలతోటి పరుపులు కుట్టేవాళ్ళంట.
ఓకే. అంటే హ్మ్. ఓకే. ఆ!
సో అంత నాజూగ్గా పరుపులు ఉంటే అది మన బ్యాక్కి అంత మంచిది కాదు.
హ్మ్. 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 హ్మ్.
సో అలా అని గట్టిగా అంటే అస్సలు పరుపు లేకుండా గట్టిగా అంటే ఉన్న నేల మీద కానీ పడుకుంటే మన బోన్స్కి కానీ మన మజిల్స్కి కానీ సఫిషియంట్ బాయన్స్ అనేది ఉండదు.
గట్టిగా కూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కంప్లీట్ రెస్టింగ్ పొజిషన్లోకి వెళ్ళదు.
హ్మ్. హ్మ్.
సో కంప్లీట్గా నేల మీద పడుకున్న సో టెంపరేచర్ రెగ్యులేట్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
సో దాంతో మనకి బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు పాతకాలంలో మనకు ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో, స్లీప్ టైట్ అంటారు.
హ్మ్. హ్మ్.
స్లీప్ టైట్ అంటే మనకి ఇంతకుముందు అంత నవ్వారు మంచాలు ఉండేవి.
హ్మ్. అవును. అవును.
సో నవ్వారు టైట్గా ఎంత అల్లితే అది మనకి సఫిషియంట్ ఇది వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే పిల్లల్ని మనం ఉయ్యాలలో వేస్తాం, ఉయ్యాలకు కూడా అంత నవ్వారు అదంతా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది మనకి కరెక్ట్ పొజిషన్.
ఓకే. హుహు.
సో అది ఇప్పుడు పాసిబుల్ అవ్వదు కాబట్టి సో దాని ప్లేసెస్ మ్యాట్రసెస్ తీసుకున్నాయి.
హ్మ్. మరి కాళ్ళ మధ్యలో పిల్లో పెట్టుకొని పడుకోమని కొంతమంది చెప్తారు.
సో
అండ్ పడుకున్నప్పుడు వెనక నడుం భాగంలో పిల్లో పెట్టుకొని పడుకోమని చెప్తారు. కొంతమంది అసలు తల కింద పిల్లో పెట్టుకోకుండా పడుకోమని చెప్తారు. అసలు ఏంటి డిఫరెన్సెస్?
సో ఇప్పుడు మనకి ఏదైనా హెల్త్ కండిషన్స్ ఉన్నప్పుడు, సే ఫర్ ఎగ్జాంపుల్ మనకి నెక్ పెయిన్ ఉంది. సో నెక్ పెయిన్ ఉన్నప్పుడు మన హెడ్ కంప్లీట్గా రెస్ట్ అవ్వకుండా, అంటే మన నెక్ హైపర్ ఎక్స్టెన్షన్లోకి వెళ్తే అది నెక్ పెయిన్కి కొంచెం రిలీఫ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసం ఏంటంటే మనం నెక్ కింద పిల్లో తీసేసేయండి, నెక్కి హెడ్కి ఉండే గ్యాప్లో రోల్ చేసుకొని పెట్టుకొని పడుకోండి అని చెప్తాం.
ఓకే.
సో అలా నెక్ పెయిన్ ఉన్నప్పుడు.
ఓకే.
అట్లాగే బ్యాక్ పెయిన్ ఉంది, లేకపోతే షియాటిక్ పెయిన్ ఉంది, లేకపోతే నీ పెయిన్స్ ఉన్నాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ షోల్డర్ పెయిన్ ఉంది. సో షోల్డర్ మనకి బెడ్కి టచ్ అవుతున్నప్పుడు మనకి పెయిన్ వస్తుంది అనుకుంటే, సో అలాంటి ఏదైనా స్పెసిఫిక్ ఏరియాలో పెయిన్ ఉంది, ఆ ఏరియాలో మనం ప్రెషర్ రిలీవ్ చేయాలి అనుకున్నప్పుడు, సో ఆపోజిట్ సైడ్లో పిల్లో పెట్టుకొని ఆ ఏరియా మీద ప్రెషర్ రిలీవ్ చేసి యాజ్ కంఫర్టబుల్ యాజ్ పాసిబుల్ ఉంచడానికి ఆ పొజిషన్స్ అనేవి చెప్తామన్నమాట.
ఓకే. సో ఓకే భాను గారు, మా కోసం చాలా చాలా మాకున్న చాలా చిన్న చిన్న డౌట్స్కి చాలా మంచిగా క్లారిఫై చేశారు. ఎందుకంటే మేము చాలా కన్ఫ్యూజన్లో ఉంటాం, అసలు ఏది కరెక్ట్ ఏది రాంగ్. చాలామంది డాక్టర్స్ ఇలా చెప్తారు అలా చెప్తారు అని, బట్ వాటన్నిటికీ ఇప్పుడు మాకు క్లియర్ కట్ క్లారిటీ దొరికింది. So thank you so much for your time and for your valuable words.
Thank you అండి.